Hi friends, welcome back to our channel INB jobs Info. Friends, Telecommunications Consultants India Limited నుండి న్యూఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ హాస్పిటల్లో 17 రకాల ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక రిక్రూట్మెంట్ Notification విడుదలైంది. ఈ Notification ద్వారా మొత్తం 204 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. భర్తీ చేస్తున్న పోస్టుల్లో చాలా రకాల పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎక్కువగా నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ అయితే ఉండడం జరిగింది. ఈ Notification ద్వారా భర్తీ చేస్తున్న అన్ని ఉద్యోగాలను కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోనే భర్తీ చేస్తున్నారు. రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోండి. అప్లికేషన్కి సంబంధించిన లింక్తో పాటు కంప్లీట్ Notification Download చేయడానికి డిస్క్రిప్షన్లో ఒక లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ క్లిక్ చేసి పూర్తి Notification Download చేసుకుని చదివిన తర్వాతే ఈ ఉద్యోగాలకి అప్లై చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు మన టెలిగ్రామ్ లేదా వాట్సాప్ ఛానల్లో ఇంతవరకు జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాంటి రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అనేవి నేను ముందుగా అందులోనే షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ staffnurse ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వారి కోసం మన యాప్లో ఒక కోర్సు ప్రారంభించడం జరిగింది. ఇందులో అన్నీ కూడా రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. ఈ క్లాసెస్ని ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు ఎప్పుడైనా సరే, ఎన్నిసార్లైనా, ఎక్కడి నుంచైనా చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు మొబైల్ డేటా అవైలబుల్గా ఉన్నప్పుడు డౌన్లోడ్ చేసుకుని యాప్లోనే ఆఫ్లైన్లో కూడా క్లాసెస్ చూసుకునే అవకాశం అయితే ఉంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో స్టోర్లో ఈ కోర్స్ అవైలబుల్గా ఉంది. అందులో కొన్ని ఫ్రీ కంటెంట్ అయితే ఉంది, అంటే ఉచితంగా మీరు క్లాసెస్ అయితే చూడొచ్చు. ఆ క్లాసెస్ చూసిన తర్వాత నచ్చితేనే మీరు ఈ కోర్స్ తీసుకోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. సీనియర్ ఫ్యాకల్టీతోనే ఈ క్లాసెస్ అయితే చెప్పించడం జరిగింది. 6 నెలల కాలానికి 1000 రూపాయలకే ఈ కోర్స్ అనేది ప్రస్తుతం మీకు ఆఫర్లో ఇస్తున్నాము. తర్వాత కోర్సు ఫీజు పెంచే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే చాలామంది ఈ కోర్స్ తీసుకొని మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. మీకు చాలా రకాల నర్సింగ్ జాబ్స్కి ఈ కోర్స్ ఉపయోగపడుతుంది. ఒకసారి డెమో క్లాసెస్ చూసి నచ్చితే కోర్స్ తీసుకోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఇక రిక్రూట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ మనం చూసినట్లయితే ఈ Notification అనేది TCIL అంటే టెలికమ్యూనికేషన్స్ కన్సల్టెంట్స్ ఇండియా లిమిటెడ్ నుంచి రావడం అయితే జరిగింది. ఈ సంస్థ న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ హాస్పిటల్లో కాంట్రాక్ట్ పద్ధతిలో వివిధ ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు అయితే కోరుతుంది. అంటే రిక్రూట్మెంట్కి సంబంధించిన బాధ్యతలు ఈ సంస్థకి అప్పచెప్పి ఉండొచ్చు. మరి ఇక్కడ భర్తీ చేస్తున్న పోస్టుల్లో ఎక్కువ సంఖ్యలో నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇందులో 152 పోస్టులు ఇవే ఉండడం జరిగింది.
ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే 30 ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. 67,350 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం పూర్తి చేసి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది మినిమం 50 బెడెడ్ హాస్పిటల్లో కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకి అప్లై చేయడానికి అర్హులైతే అవుతారు. అలాగే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు అనేవి 4 ఉన్నాయి. దీనికి BSc medical lab technology course లేదన్నట్లయితే సీనియర్ సెకండరీ లేదా 10th class తర్వాత డిప్లొమా ఇన్ ఎంఎల్టీ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. 43,800 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ల్యాబ్ అసిస్టెంట్ అనే పోస్ట్ ఒకటి ఉంది. దీనికి 10th class లేదా 10+2 సైన్స్ గ్రూప్ అనేది పూర్తి చేసి ఉండి డిప్లొమా అనేది మెడికల్ ల్యాబొరేటరీ టెక్నిక్స్కి సంబంధించి పూర్తి చేసి ఉండాలి. లేదా 10+2 వొకేషనల్ కోర్స్ అనేది మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీకి సంబంధించి పూర్తి చేసి ఉండాలి. 27 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. 38,250 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ల్యాబ్ టెక్నీషియన్ జాబ్కి కూడా 27 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఫార్మసిస్ట్ జాబ్స్ 11 ఉన్నాయి. 27 సంవత్సరాల వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. 43,800 రూపాయల శాలరీ అయితే అడిగారు. ఈ ఉద్యోగాలకి ప్రత్యేకంగా మనం చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ అడగలేదు ఫార్మసిస్ట్ జాబ్స్కి. అయితే ఇక్కడ ఈ ఫార్మసిస్ట్ జాబ్స్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే బ్యాచిలర్ డిగ్రీ అనేది ఫార్మసీలో పూర్తి చేసి ఉండాలి. అలాగే ఈ ఉద్యోగాలకి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు సెలెక్ట్ అయిన 6 నెలల్లోపు ఢిల్లీ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకుని ఉండాలని చెప్పారు. 43,800 రూపాయలు శాలరీ అయితే ఉంటుంది. జూనియర్ రేడియోగ్రాఫర్ పోస్టులు 5 ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. 38,250 రూపాయల శాలరీ ఉంటుంది. 27 సంవత్సరాల వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఇప్పుడు నేను ఏదైతే పోస్టులు చెప్తున్నానో అన్ని పోస్టులకి కూడా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. అయితే ఈ పోస్టులకు సంబంధించి సీనియర్ సెకండరీ అనేది అంటే 10+2 అనేది సైన్స్ గ్రూప్లో పూర్తి చేసి ఉండాలి జూనియర్ రేడియోగ్రాఫర్ జాబ్కి. అలాగే 2 ఇయర్స్ రేడియోగ్రఫీ సర్టిఫికేట్ లేదా డిప్లొమా అనేది రేడియోగ్రఫీలో పూర్తి చేసి ఉండాలి, లేదా బీఎస్సీ రేడియోగ్రఫీ పూర్తి చేసి ఉండాలి, లేదా 2 సంవత్సరాల రేడియోలాజికల్ టెక్నాలజీ కోర్సు పూర్తి చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఈసీజీ టెక్నీషియన్ పోస్టులు అనేవి 3 ఉన్నాయి. ఇవి 27 సంవత్సరాల వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. 38,250 రూపాయల శాలరీ ఉంటుంది. 1 ఇయర్ రిలివెంట్ ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. మెట్రిక్ పాస్ అనేది పూర్తి చేసి ఉండాలి. అందులో ఫిజిక్స్ అనేది తప్పనిసరిగా ఒక సబ్జెక్ట్ కలిగి ఉండాలి. 10thలో మీకు సైన్స్ అనేది ఒక సబ్జెక్ట్గా కలిగి ఉంటుంది, పర్వాలేదు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఐటీఐ ఎలక్ట్రానిక్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. దీంతో పాటుగా డిగ్రీ అనేది సైన్స్ గ్రూప్లో ఫిజిక్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా కలిగి ఉండాలి. హిందీ నాలెడ్జ్ అనేది కలిగి ఉండాలి. ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే ఈసీజీ టెక్నీషియన్ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు.
రిఫ్రాక్షనిస్ట్ జాబ్స్ రెండు ఉన్నాయి. 32 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. 38,250 రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి కూడా 10+2 క్వాలిఫికేషన్ అనేది సైన్స్ గ్రూప్లో పూర్తి చేసి ఉండి, డిప్లొమో ఇన్ రిఫ్రాక్షనిస్ట్ కోర్స్ అనేది చేసి ఉండాలి. ఆప్టో అండ్ ఆప్టోమెట్రిక్ సంబంధించి కూడా ఈ జాబ్స్కి ఈ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. ఇక ఆడియోమెట్రీ అసిస్టెంట్ జాబ్ ఒకే ఒకటి ఉంది. 32 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. 43,800 రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి కూడా హైయర్ సెకండరీ అనేది విత్ సైన్స్ గ్రూప్లో పూర్తి చేసి ఉండాలి. డిప్లొమా లేదా సర్టిఫికేట్ అనేది ఆడియాలజీకి సంబంధించి కలిగి ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఫిజియోథెరపిస్ట్ జాబ్స్ రెండు ఉన్నాయి. 32 సంవత్సరాల వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. 53,100 రూపాయల శాలరీ ఉంటుంది. బీఎస్సీ లేదా ప్రీ మెడికల్ లేదా హైయర్ సెకండరీ అనేది సైన్స్ గ్రూప్లో పూర్తి చేసి ఉండాలి. అలాగే డిప్లొమా ఇన్ ఫిజియోథెరపీ పూర్తి చేసి ఉండాలి. ఇలా అయితే ఈ జాబ్కి అప్లై చేసుకోగలుగుతారు. ఓటీ టెక్నీషియన్ జాబ్స్ నాలుగు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించి గరిష్ట వయసు 27 సంవత్సరాల వరకు కూడా ఇచ్చారు. 5 ఇయర్స్ వరకు కూడా రిలివెంట్ ఎక్స్పీరియన్స్ అడిగారు. 38,250 రూపాయల శాలరీ అయితే ఉండాలి. దీనికి కూడా 10th class లేదా సీనియర్ సెకండరీ సైన్స్ గ్రూప్లో పూర్తి చేసి ఉండి, ఆపరేషన్ రూమ్ అసిస్టెంట్ కోర్సు పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేయగలుగుతారు. ఓటీ అసిస్టెంట్ పోస్టులు ఐదు ఉన్నాయి. 27 సంవత్సరాల వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. 29,850 రూపాయల పే స్కేల్ అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి 10th లేదా 10+2 క్వాలిఫికేషన్ సైన్స్ గ్రూప్లో పూర్తి చేసి ఉండి, ఆపరేషన్ రూమ్ అసిస్టెంట్ కోర్సు పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఆక్యుపేషనల్ థెరపిస్ట్ పోస్టులు రెండు ఉన్నాయి. 32 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. 53,100 రూపాయల శాలరీ ఉంటుంది. దీనికి బీఎస్సీ పారామెడికల్ లేదా హైయర్ సెకండరీ అనేది సైన్స్ గ్రూప్లో పూర్తి చేసుండి, డిప్లొమా అనేది ఆక్యుపేషనల్ థెరపీకి సంబంధించిన రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి పొంది ఉంటే అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ డైటీషియన్ పోస్ట్ ఒక్కటి ఉంది. 32 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. యాజ్ పర్ ఈ క్వాలిఫికేషన్ బట్టి ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని చెప్తున్నారు. 53,100 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. బీఎస్సీ అనేది హోమ్ సైన్స్ లేదా హోమ్ ఎకనామిక్స్తో పాటుగా న్యూట్రిషన్ అనేది యాజ్ ఎ స్పెషల్ సబ్జెక్ట్గా కలిగి ఉండాలి. అలాగే పీజీ డిప్లొమా అనేది డైటిక్స్కి సంబంధించి పూర్తి చేసి ఉండాలి. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా అడగడం జరిగింది. అంటే ఈ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట ఈ పోస్టులకి. 53,100 రూపాయల శాలరీ ఉంటుంది. పోస్ట్ మార్టం టెక్నీషియన్ లేదా పోస్ట్ మార్చరీ టెక్నీషియన్ జాబ్స్ అనేవి రెండు ఉన్నాయి. 10th class qualification ఉండాలి. 32 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది 3 ఇయర్స్ ఉండాలి. 53,100 రూపాయల శాలరీ ఉంటుంది. మార్చరీ అసిస్టెంట్ జాబ్లు ఉన్నాయి. ఇది ఒక్కటే ఉంది. దీనికి సంబంధించి 10th క్వాలిఫికేషన్తో పాటుగా 5 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే అడిగారు. 29,850 రూపాయల శాలరీ ఉంటుంది. డ్రెస్సర్ జాబ్స్ కూడా ఫోర్ ఉన్నాయి. 27 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ప్లాస్టర్ రూమ్ అసిస్టెంట్ జాబ్స్ కూడా 4 ఉన్నాయి. 27 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఈ రెండు రకాల పోస్టులకి కూడా 10th class qualification ఉండాలి. ఈ రెండు రకాల పోస్టులో డ్రెస్సర్ జాబ్కి 5 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ప్లాస్టర్ రూమ్ అసిస్టెంట్ జాబ్కి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి యాజ్ ఏ ప్లాస్టర్ రూమ్ అసిస్టెంట్గా. ఈ పోస్టులకి 29,850 రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ఈ పోస్టులన్నీ కూడా కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నారు. వీడియో స్టార్టింగ్లో చెప్పాను. అయితే ఈ ఉద్యోగాలని 6 మంత్స్ లేదా ఒక అగ్రిమెంట్ అయితే ఉంటుంది. అంతవరకు కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. తర్వాత కంటిన్యూ చేస్తారా లేదా అనేది మనకైతే క్లారిటీ లేదు, కానీ పెర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని అవసరం అనుకుంటే కంటిన్యూ చేసే అవకాశం అయితే ఉంటుందని Notification ద్వారా మనకి అర్థమవుతుందన్నమాట. మరి ఈ ఉద్యోగాలకి మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకున్న తర్వాత సెలెక్ట్ అయిన వారికి నెలకు ఒక సెలవు కూడా ఉంటుంది. అంటే ఒక క్యాలెండర్ ఇయర్లో 12 సెలవులు అయితే ఇస్తారు. అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్కి మెటర్నిటీ లీవ్స్కి కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. అకామిడేషన్ అయితే ఉండదు అని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ పోస్టులకు సంబంధించి మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా మీరు కావాలనుకుంటే ఒకసారి చదువుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి ఈ ఉద్యోగాలకి అప్లై చేసే అభ్యర్థులకు ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుందని చెప్పాను కదా. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 5 years, OBC non creamy layer candidates అయితే 3 years, persons with bench mark disabilities candidates అయితే 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తిస్తుంది. ఈ పోస్టులకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది సెప్టెంబర్ 2 నుంచి స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ సెప్టెంబర్ 13వ తేదీలోపు పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసే అభ్యర్థుల్లో SC ST, EWS, PWBD candidates ఉంటే వాళ్ళు ఫీజు లేకుండా ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. మిగతా క్యాండిడేట్స్ 2000 రూపీస్ ఫీజు పే చేసి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసే అభ్యర్థులు తమకు సంబంధించినటువంటి photo, Aadhaar card, date of birth certificate అంటే 10th class certificate, educational qualification సంబంధించినటువంటి మార్కులు షీట్లు అన్ని సంవత్సరాలకు సంబంధించి లేదా సెమిస్టర్లకు సంబంధించి, లేదా అదేవిధంగా డిగ్రీ లేదా డిప్లొమా సర్టిఫికెటు, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెటు, అలాగే మీకు సంబంధిత కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయినట్టుగా అవసరమైనటువంటి సర్టిఫికెటు, అదేవిధంగా వీళ్ళు నోటిఫికేషన్తో పాటు ఒక నోటరీ అయితే ఇవ్వడం జరిగింది. 100 రూపీస్కి సంబంధించిన అఫిడవిట్ అనేది అది కూడా స్కాన్ చేసి ఫిల్ చేసిన తర్వాత ఆ రిలివెంట్ ప్రాసెస్ అయిన తర్వాత అది కూడా మీరు అప్లోడ్ చేయాలి. దీంతో పాటుగా ఎనీ అదర్ రిలివెంట్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే అవి కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి రాత పరీక్ష కూడా ఉండదు. కేవలం స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేస్తారు. ఎందుకంటే చాలా జాబ్స్కి ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది. అలాగే కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నటువంటి జాబ్స్ కనుక మరి ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈమెయిల్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు అవి చెక్ చేస్తూ ఉండండి. మరి ఈ పోస్టులకి అప్లై చేసుకున్న వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరయ్యే సమయంలో ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్తో స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. అప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి కూడా మీకు ఫైనల్ సెలక్షన్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఓన్లీ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్కే వాళ్ళు స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్. మీరు కంప్లీట్ Notification చూసి ఎలిజిబిలిటీ ఉంది అనిపిస్తే ఈ ఉద్యోగాలకి అప్లై చేయండి. అప్లికేషన్తో పాటు Notification link అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you for watching.